మన ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా పనిచేశాం మీలో చాలా మంది తిరిగి భారతదేశానికి వచ్చారు నెలల పాటు లీవ్ పెట్టి మా కోసం మీరు కష్టపడ్డారు అది జీవితాంతం మేము గుర్తుపెట్టు ఎందుకంటే మీరు అందరు ఇక్కడ ప్రొఫెషనల్స్ ఉన్నవారు ఆంటర్ప్రినర్స్ చాలా తక్కువ మంది ఉంటారు సో రెండు నెలలు మూడు నెలలు ఆఫ్ తీసుకుని వస్తాం అనేది తేలికని పని కానీ మీరు వచ్చారు ఇప్పుడు అదే స్ఫూర్తి అదే ఎనర్జీ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం మనం పెట్టాల్సిన అవసరం ఉంది అసలు పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి రాష్ట్రంలో మన ఫీ రింబర్స్మెంట్ విషయంలో ఫీ రింబర్స్మెంట్ మనం చెల్లించాలి చాలా ఆలస్యం అయిందంటే ఎంత అంటే ప్రయారిటీస్ లో ఇది ప్రయారిటీ ఉంది చేయాలి మనం కంపల్సరీ చెల్లించాలంటే చాలా కష్టపడాల్సి వచ్చింది అంటే అప్పులు పాలైపోయాం వడ్డీ కట్టలేకపోతున్నాం జీతాలు సకాలంగా చెల్లించలేకపోతున్నాం అనేక ఇబ్బందులున్నాయి బట్ బాబు గారు పదే పదే ఒక మాట అంటారు ఆపర్చునిటీస్ ఆర్ వేర్ క్రైసిస్ ఆర్ సో అందరం మన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి ఇప్పుడే రామ్ ఒక మంచి మాట అన్నారు తెలుగులో ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేసి ఇతర దేశాలకు వెళ్ళి నెంబర్ వన్ అయ్యారు కానీ ఆంధ్ర రాష్ట్రం వెనుకబడి ఉంది ఇప్పుడు తిరిగి రండి పునర్నిర్మాణం చేద్దాం కలిసికట్టుగా కష్టపడదాం ఐదు సంవత్సరాలు ఎక్కువ సమయం అవసరం లేదు ఐదు సంవత్సరాలు ప్రపంచానికి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం అంటే ఏంటో చేసి అని ఈ సభాముఖం మేమే కోరుకుంటూ ఇప్పుడే భరత్ చెప్పినట్లు ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు ఉంది ఎవరైనా పెట్టుబడులు పెట్టాలన్నా ఇంటరాక్షన్ చేయాలన్నా ఒక ఆర్గనైజేషన్ ఇప్పుడు క్రియేట్ చేశాం దట్ విల్ బి ఆర్ సింగిల్ పోర్ట్ టు కాల్ అదే విధంగా హోం క్యాప్ లో కూడా కొత్త లీడర్షిప్ తీసుకొచ్చాం వాళ్ళతో కూడా మీరు కోఆర్డినేట్ చేయొచ్చు ఇక్కడ చాలా మందికి నా వాట్సాప్ నంబర్ ఉంది చాలా మంది నాకు మెసేజ్ పెడతా ఉంటారు మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు చాలా చాలా అవసరం కేవలం అభివృద్ధి కాదు రాజకీయ పరంగా కూడా మీ ఫీడ్బ్యాక్ మాకు చాలా చాలా అవసరం టైం టు టైం మీ ఫీడ్బ్యాక్ తీసుకొని తీసుకుని ఒకవేళ దారి దుతున్నా అంటే మళ్ళీ సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత కూడా మన ఉంటుంది సో ఆ ఫీడ్బ్యాక్ కూడా మీరు ఇవ్వాలని సభాముఖంగా కోరుకుంటూ